మహాలయ అమావాస్య పితృపక్షంలో అమావాస్య తిథి సెప్టెంబర్ 21న 2025 అర్ధరాత్రి 12:16 ప్రారంభమై సెప్టెంబర్ 22, 2025న తెల్లవారుజామున 1:23 ముగుస్తుంది. దీని ఆధారంగా మహాలయ అమావాస్యను సెప్టెంబర్ 21న జరుపుకుంటున్నారు. హిందూ ధర్మంలో కాకులను పితృదేవతల ప్రతిరూపంగా భావిస్తారు కాబట్టి మహాలయ అమావాస్య రోజు కాకులకు ఆహారం పెట్టడం వల్ల పూర్వీకుల ఆత్మ శాంతిస్తాయి అని నమ్ముతారు. అంతేకాకుండా ఇంట్లో ఆహారాన్ని మొదట కాకులకు పెట్టడం ద్వారా పూర్వీకులకు నైవేద్యం సమర్పించినట్లు అవుతుంది. అలాగే గోవుకు అరటి పండ్లు, బెల్లం, పచ్చిగడ్డి వంటివి ఆహారంగా అందించడం, పక్షులకు మేత వేయడం వంటివి కూడా విశేషమైన ఫలితాలను అందిస్తాయి. మరి ముఖ్యంగా పితృస్తోత్రాలు, విష్ణు సహస్రనామం చదవడం వల్ల పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయని
మన పెద్దలు చెప్తున్నారు.
ఈ మహాలయ అమావాస్య రోజున చనిపోయిన పితృదేవతలకు శ్రద్ధ కర్మలు చేయాలి. అలా చేసిన వారికి పితృదేవతల ఆశీస్సులు కలిగి శుభ ఫలితాలు పొందుతారు. ఈ మహాలయ పక్షాలలో పెద్దలకు పిండ ప్రదానం సమర్పిస్తే మీ పూర్వీకులు స్వర్గానికి చేరుతారు.